ఎట్టకేలకు తెలంగాణలో ఎట్టకేలకు తెలంగాణలో రేషన్ కార్డుల పండగ. అవును, మనం చూసుకున్నట్లయితే మేలో సన్న బియ్యం కూడా ఇచ్చారు. కొత్త రేషన్ కార్డులు జోరుగా మనకి కార్డుదారులకు సంబంధించి రేషన్ కార్డులు అయితే జారీ ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది. తెల్ల రేషన్ కార్డుల కోసం ఏళ్ళుగా ఎదురు చూస్తున్న చూపులకు మోక్షం కలుగుతుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగుతుంది. ప్రస్తుతం ప్రతి జిల్లాలో కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారికి సన్న బియ్యం మే నెల నుంచి అయితే పంపిణీ అవుతుంది. దీంతో ఆయా లబ్ధిదారుల కుటుంబాల్లో మే నెల రేషన్ పండుగను అయితే తీసుకొచ్చింది. రాష్ట్రంలో బియ్యం కార్డుల కోట కూడా తగినట్లుగానే పెరిగిందనమాట. జనవరిలో ఒకటి పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల టన్నులుగా ఉన్న బియ్యం కోట మే నాటికి ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల టన్నులకు అయితే పెరిగింది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు ప్రభుత్వం జారీ చేస్తుంది. తాజా గణాంకాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ముప్పై ఒక్క లక్షల ముప్పై ఒక్క వేల కుటుంబాలకైతే కొత్త రేషన్ కార్డులు అయితే అందినాయి అనమాట. మొత్తంగా ఇక్కడ పాత కార్డుల స్థానంలో పది లక్షల మంది పేర్లు చేరాయి కూడా. ఈ మేరకు అధికారులు ద్వారా కార్డుల జారీ, సభ్యుల చేర్పు ప్రక్రియ కూడా పూర్తయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు రేషన్ పొందే వారి సంఖ్య రెండు లక్షల అంటే రెండు కోట్ల తొంభై మూడు లక్షలకైతే చేరింది. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారి వివరాల పరిశీలన ఇప్పుడు జిల్లాలో వేగంగా సాగుతోంది. పంచాయతీల పరిధిలో కార్యదర్శులు, మండలాల్లో రెవెన్యూ సిబ్బంది, పట్టణాల్లో మున్సిపల్ ఇతర సిబ్బంది క్షేత్రస్థాయిలో వెళ్ళి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులను అయితే పరిశీలిస్తున్నారు. విచారణ ఆధారంగా కొత్త రేషన్ కార్డుల జారీకి అర్హులైన కుటుంబాలను అయితే గుర్తించబోతూ ఉన్నారు. ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తులు ఇంకా మూడు లక్షల దాకా పెండింగ్లో ఉన్నాయి. అధికారులు వాటిని దశల వారీగా పరిశీలిస్తున్నారు. భర్త, భార్య వేరువేరు కార్డులు ఉన్న వారికి ఒక్కటిగా చేయడం, కొత్తగా పిల్లను చేర్చడం వంటి ప్రక్రియలు వేగంగా కొనసాగుతున్నాయి. అయితే మిగతా దరఖాస్తులను కూడా త్వరలోనే పరిష్కరిస్తామని పౌర సరఫరా చెప్తుంది. ముఖ్యంగా గ్రేటర్ పరిధిలోని హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలోని పాత రేషన్ కార్డులో కొత్త సభ్యులు చేర్చడం కోసం ఎక్కువ దరఖాస్తులు అయితే వచ్చినట్టు తెలుస్తుంది. కేవలం గ్రేటర్ పరిధిలోని మూడు లక్షలకు పైగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. అయితే గత ప్రభుత్వం నాటి నుంచే రేషన్ కార్డులో కొందరు సభ్యుల పేర్లు తొలగింపు కొనసాగుతున్నప్పటికీ కొత్త సభ్యుల చేరిక ప్రక్రియ మాత్రం అందుబాటులో లేకుండా పోయింది. దీంతో పాటు ఉమ్మడి కుటుంబాలు రెండుగా విడిపోవడం, వ్యవహారాలు జరగడంతో కూడా కుటుంబంలో కొత్త ఈ సభ్యులు అయితే చేరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఏది అయినా మే నెల ఆఖరికల్లా మొత్తం అన్ని పూర్తి చేసి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామన్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.